Hello అండి, welcome back to Colours of Life. Hi Priyanka, welcome to Vastravedika.
Hi madam.
So మనకి దసరా కలెక్షన్ వచ్చేసింది అనుకుంటా.
వచ్చేసింది, ఫుల్ గా రీస్టాక్ అయిపోయింది
సో ఒకసారి కలెక్షన్ చెప్పు మరి.
కలెక్షన్. ఇప్పుడు
అంటే ఎలాంటి శారీస్ తెప్పించావు?
టస్సర్ శారీస్, ఎంబ్రాయిడరీ, మనకి అందులోనే Binny silk, tissue saris, cut work saris, fancy different different collection ఉంది.
ఓకే.
అండ్ ఇప్పుడు ట్రెండ్ అవుతున్న munga crepe saris, mirror work saris, Mangalagiri sale run అయింది 5th and 6th.
Okay.
మన ఇన్స్టాగ్రామ్ ఫాలో అయిన వాళ్ళకి తెలుస్తుంది.
ఆహాహా.
అది మళ్ళీ ఇంకో 2 డేస్ కూడా ఎక్స్టెండ్ చేస్తాం మంగళగిరి.
మంగళగిరిలో. ఓకే. అంటే చూస్తే ఎట్లా ఉందంటే ట్రెడిషనల్ స్టైల్లో వచ్చాయి చీరలు, వాటితో పాటు డిజైనర్ వేలో కూడా వచ్చేసాయి. అండ్ ఆఫర్ గురించి కూడా మళ్ళీ ఒకసారి చెప్దామా?
అండ్ అంటే మనకి ప్రతి 10,000 కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ అండి. అలానే ప్రతి 5,000 పర్చేస్ మీద ఒక సిల్వర్ కాయిన్ వస్తుందండి. సో వాటితో పాటు బంపర్ ఆఫర్స్ కూడా ఉన్నాయి ఇప్పుడు మనకి.
ఓకే.
సో కలెక్షన్ కూడా కొత్త కొత్త కలెక్షన్, కొత్త క్యాటలాగ్స్ ఇవన్నీ కూడా
అదే అంటే festival purpose latest catalogues, latest collection ఇస్తూ ఆఫర్స్ అదే కంటిన్యూ చేసేస్తూ ఉన్నారు.
కంటిన్యూ చేస్తున్నాం.
మిస్ అవ్వద్దు, ఎందుకంటే మనకి 5000 పర్చేస్ చేసినా కూడా ఆఫర్లో చీరలు ఉన్నాయి, వాటితో పాటు సిల్వర్ కాయిన్ వస్తుంది. 10,000 చేస్తే కనుక గోల్డ్ కాయిన్ వచ్చేస్తుంది. అంతకు మించి మంచి కలెక్షన్ ఉంది. ఒకసారి ఇంకా స్టార్ట్ చేద్దాం వీడియో. ఫస్ట్ వన్ చూద్దాం. ఇంకా
టస్సర్ శారీస్ అండి, మల్టీ కలర్ లో వస్తుంది శారీ మొత్తం.
అసలు క్లాత్ ఎంత బాగుందో అండి, మెత్తగా సాఫ్ట్ గా, ప్రింట్స్ బాగా నచ్చాయి. ఒకసారి చీర కూడా చూద్దాం. పళ్ళు ఇది
పళ్ళు, ఇది పళ్ళు. అండ్ శారీ వచ్చేసి మనకి
బాగుంది కదా, పళ్ళు కూడా అంటే పెద్దగా ఇచ్చి మొత్తం ఫ్లవర్స్ ఇచ్చారు. చీర కూడా ఇట్లా ప్లెయిన్, మళ్ళీ ఇక్కడ షేడెడ్ లో బార్డర్, కింద వైపు కూడా ఫ్లవర్ డిజైన్ లో ఒక బార్డర్, జరీ వీవింగ్ లో ఒక border, red colour light colours లో బార్డర్స్ తీసుకున్నారు.
ఇలా వస్తుంది,
పళ్ళు కూడా పెద్దగా ఉంది.
పెద్దగా ఉంది.
బ్లౌజ్ చూడండి,
బ్లౌజ్ కాంట్రాస్ట్, బార్డర్ ఏ కలర్ ఉంటుందో అదే కలర్ వస్తుంది.
చాలా బాగుంది. అంటే ఓపెన్ చేసిన తర్వాత తెలుస్తుంది, మనం ఇట్లా చూస్తే ఇది పళ్ళు ఏ కనపడేది.
అవును.
ఓకే, కలర్స్ చూద్దాం మిగతావి. ఇట్లా పెడదామా, ఇలా పింక్ కలర్ అండి చీర.
సో ఇది వచ్చేసి మనకి శారీ ఇలా వస్తుంది.
బ్లూ
బ్లూ వస్తుంది. బాడీ పార్ట్ అంతా కూడా బ్లూ వస్తుంది.
అసలు ఎంత బాగున్నాయో ఇవి కట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇలా చూసే కంటే అవుట్లుక్ బాగుంటుందండి. Blue colour, light blue. So ఇది light green.
Light green sari అంతా కూడా ఇలానే వస్తుంది.
కలర్స్ చాలా బాగా ఇచ్చారు. ఇది వచ్చేసి ఎల్లో.
ఎల్లో.
సూపర్ ఉన్నాయి కలర్స్ మాత్రం. సో ఎంత కాస్ట్ ఎంత ఇవి?
ఇవి ప్రైస్ వచ్చి మనకి జస్ట్ 1195 రూపీస్,
1195 రూపీస్. Free shipping ఉంటుంది కదా మళ్ళీ.
free shipping.
చూసారా ఎంత బాగున్నాయో, 1195 రూపీస్లోనే వచ్చేస్తాయండి.
ఇవి వచ్చేసి మనకి టస్సర్లో కట్ వర్క్. లాస్ట్ టైం నేను ఒకసారి మన దాంట్లోనే వీడియో చేశాను. సో అప్పుడు చాలా మంది అడిగారు, రీస్టాక్ చేయించాము, మళ్ళీ ఇప్పుడు రీస్టాక్ అయింది.
ఓకే, అసలు క్వాలిటీ అయితే సూపర్ ఉంటుందండి. కలెక్షన్ కూడా చాలా యూనిక్ అన్నమాట. రెగ్యులర్ గా చూసిన డిజైన్స్ కాకుండా ఇప్పుడు ఇవన్నీ కూడా మనకి ఫెస్టివల్ స్పెషల్.
Festival special.
ఇక్కడ చూస్తే ఇలా డీర్ డిజైన్, ఫ్లవర్ డిజైన్ లో ఇచ్చారు. ప్లస్ ఇట్లా కట్ వర్క్ కూడా ఇచ్చారు. చీర అంతా కూడా ఇట్లాగే.
అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది, ప్లెయిన్.
బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారు. ఇంకా పళ్ళు రన్నింగ్ ఇట్లా చీర డిజైన్ లోనే పళ్ళు తీసుకున్నారు. కలర్స్ చూద్దామా ఇందులో ఎంత సాఫ్ట్ గా ఉందో చూడొచ్చు. సింపుల్ గా నీట్ గా ఉంది. లైట్ క్రీమ్ కలర్, ఏదో కలర్ చూడండి. కాస్ట్ ఎంత ఇవి? కాస్ట్
ఇది జస్ట్ మనకి 1250.
సూపర్, 1250 రూపీస్లో అండి. ఎంత బాగున్నాయో, కొత్త డిజైన్స్ వచ్చాయి. మంచి సాఫ్ట్ మెటీరియల్. మళ్ళీ అంటే డిజైనర్ చీరల్లాగా చిన్న చిన్నగా అట్లా కట్ వర్క్ స్టైల్ ఇవ్వడము సింపుల్ గా బాగున్నాయి. 1250 రూపీస్లో వచ్చేస్తాయి.
ఇందులోనే మనకి ఈ కలర్ డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి.
ఇవన్నీ కూడా దీంట్లో కలర్స్. సో స్టోర్ అయితే మనకి కర్మన్ ఘాట్లో ఉంటుందండి. స్టోర్కి విజిట్ చేయొచ్చు, లేదు అంటే కనుక ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఇవన్నీ కూడా ఇస్తారు. ఇప్పుడైతే మంచి మంగళగిరి.
మంగళగిరి శారీస్ ఇప్పుడు ప్రజెంట్ సేల్లో ఉన్నాయి మనకి. 5th and 6th మళ్ళీ ఎక్స్టెండ్ చేస్తున్నాం 7th and 8th వరకు కూడా.
మంగళగిరిలో మనము లాస్ట్ టైం కూడా డిఫరెంట్ అంటే డిజిటల్ ప్రింట్స్ లో చూపించామనుకుంటా.
అవును. సో ఇది వచ్చేసి మనకి అవి మంచి రెస్పాన్స్ వచ్చిందండి. ఆ లావెండర్ కలర్స్ అన్నీ అయిపోయినాయి, మళ్ళీ రీస్టాక్ చేస్తాం. ప్రీ బుకింగ్స్ కూడా ఉన్నాయి, షార్ట్లీ రీస్టాక్.
బ్లౌజ్ రన్నింగ్.
ఇలా వస్తుంది.
ఇవి ఇంకా ఎప్పుడు రన్నింగ్ ప్యాటర్న్స్ అండి మంగళగిరిలో. ఈ కలర్ బాగుంది, ఐస్ బ్లూ కలర్ అంటాం చూడండి, అట్లా వచ్చింది. మంచి మెరూన్ కలర్, ఎంత కాస్ట్ ఎంత?
ఇవి కాస్ట్ మీరు చెప్పండి ఒకసారి ఎంత ఉంటుంది ప్రైస్?
నో గెస్, ఎందుకంటే ఇందాక కూడా వేరే ప్రైస్ అనుకున్నాను నేను. 1250 అనేసరికి అబ్బా 1250 ఏనా అనిపించింది.
ఇవి జస్ట్ 1999.
1999 చూసారా, అట్లీస్ట్ 25 అని ఉంటుంది ఖచ్చితంగా.
అవును.
1999 అంట. ఇంకా మీరు ఎలాగూ 5000 బిల్ చేసినా కూడా మనకి గోల్డ్ కాయిన్ కూడా, సారీ సిల్వర్ కాయిన్ వస్తుంది 5000 బిల్ చేస్తే.
ఇప్పుడు అవును, సిల్వర్ కాయిన్ వస్తుంది. సో ఇందులో అన్ని పేస్టల్స్ విత్ డార్క్ కలర్స్ కూడా ఉంది.
కలర్స్ బాగా ఇచ్చారు, అంటే ఎప్పుడు వచ్చిన కలర్స్ కాకుండా కొత్త కొత్త కలర్స్ చాలా వచ్చాయి మంగళగిరిలో ఈసారి.
ఇవన్నీ కూడా కొత్త కొత్త కలెక్షన్స్. సో గ్రే,
చూసారా మంగళగిరి 1999.
ఇవన్నీ కూడా మనకి 1999.
సో మంగళగిరిలో ఇంకొక వెరైటీ.
ప్యూర్ మంగళగిరి. ఇవి చెక్స్ ప్యాటర్న్ లో విత్ గ్యాప్ బార్డర్ అన్నమాట మనకి.
కలర్ ఎంత బాగుందో అండి, చాలా బాగుంది కలర్. ఇటువైపు అంతా కూడా ఇది పళ్ళు చెక్స్ ప్యాటర్న్ లోనే ఇచ్చారు. బ్లౌజ్ రన్నింగ్ లోనే వస్తుంది అనుకుంటా.
రన్నింగ్ లోనే వస్తుందండి,
రన్నింగ్ లో బ్లౌజ్ వస్తుంది. ఎక్కువ అయితే రన్నింగ్ లో వస్తాయి, కొంచెం కొన్నిటికి కాంట్రాస్ట్ లో వస్తుంది.
కాంట్రాస్ట్ వస్తుంది.
ఒకసారి
వీటికి కాంట్రాస్ట్ వచ్చినా కూడా మనకి నప్పినట్టు అనిపించదు. సో ఎక్కువ సెల్ఫ్ లో బాగుంటాయి.
సెల్ఫ్ లో బాగుంటది. కలర్స్ బాగా వచ్చాయి ఈసారి. కలర్ చూసారా, కొత్త కలర్ కదా, మంగళగిరిలో ఇలాంటివి అయితే చూడలేదు.
మంగళగిరిలో ఇదొక కలర్ మనకి,
మంచి పింక్, అలాగే dark green,
ఈ bottle green.
Red colour.
ఇవి వచ్చేసి మనకి చెక్స్ ప్యాటర్న్. ఇప్పుడు ప్రైస్ 4295.
ప్యూర్లో అండి ఇవి.
ప్యూర్ ఇవన్నీ కూడా.
4295 రూపీస్, ఫ్రీ షిప్పింగ్. ప్రతి చీరకి ఫ్రీ షిప్పింగ్ అండి. ఇంకొక ప్యాటర్న్,
ఈ ప్యాటర్న్ వచ్చి ప్లెయిన్ లో వస్తుంది మంగళగిరిలో,
ఇవి కూడా బాగా రన్నింగ్ ఇప్పుడు. ఇలా చూడండి ఎంత బాగుందో. అంటే చెక్స్ ప్యాటర్న్ అట్లా ఏమొద్దు, మొత్తం ప్లెయిన్ లో కావాలనుకుంటారు కదా, అది కూడా గ్యాప్ బార్డర్ ఇచ్చారు, చిన్నగా టెంపుల్ వీవింగ్. ఇది కూడా రన్నింగ్ బ్లౌజే.
Running blouse.
Colours చూసేయండి, బాగుంది. మనకి ఏదైనా కాంట్రాస్ట్ వేసుకోవాలన్నా కూడా ట్రై చేయొచ్చండి, ఎందుకంటే ప్లెయిన్ కదా కాన్సెప్ట్ అంతా కూడా బాగా కనబడతాయి. డార్క్ పింక్ బాగుంది ఇది, ప్రతి కలర్ కూడా బాగుంది.
అండ్ ఇందులోనే ఈ కలర్ ఫస్ట్ టైం వచ్చిందండి. సో ఇందులో చెక్స్ లేదు కాబట్టి కొంచెం ప్రైస్ తక్కువే.
ఇది కూడా ఫస్ట్ ఇది చూసేది కనకాంబరం.
3595 అండి ప్రైస్.
3595, 3595.
అవును,
ఇంకా నెక్స్ట్ చూద్దాం.
ఇది వచ్చేసి మనకి ఫ్యాన్సీ వెరైటీ,
టిష్యూ కదా, కలర్ బాగుంది, పిస్తా గ్రీన్ షేడ్.
జామ్దాని టిష్యూ స్టైల్లో వస్తుంది.
ఇట్లా వీవింగ్ తోని చిన్న చిన్నగా జామ్దాని స్టైల్లోనే ఇచ్చారు. ఆ నేత అంతా కూడా పిస్తా గ్రీన్ యాంటిక్ గోల్డ్ జరీ వీవింగ్. ఇది పళ్ళు అండి, షార్ట్ పళ్ళు. సేమ్ పళ్ళులో ఎట్లా జరీ లైన్స్ తీసుకున్నారో అలాగే బ్లౌజ్ తీసుకున్నారు. ఇది కలర్స్ బాగున్నాయి కదా ఇందులో.
ఇవి వచ్చేసి మనకి బడ్జెట్ రేంజ్ లో డిజైన్ చేసామండి. ప్యూర్ వచ్చి మనకి కాస్ట్లీ ఉంటుంది కదా బాగా.
బాగుంది కలర్.
జస్ట్ ఇవి 1450 అండి.
అంత తక్కువ 1450.
అవును, 1450.
అమ్మో, ఇవి అసలు <laughs> నాలుగైదైనా తీసుకోవచ్చు, ఇవి చాలా బాగున్నాయి.
పెట్టుబడి కూడా చాలా బాగుంటాయి మనకి. 1500 బడ్జెట్ లో తీసుకోవాలి, మనకి శారీ గ్రాండ్ ఉండాలి అనుకుంటే ఇవి తీసుకోవచ్చు.
సూపర్ అసలు.
ఇందులో ప్యాటర్న్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. నేను జస్ట్ శాంపిల్ చూపిస్తున్నాను. 1450 రూపీస్ ఇవి.
అసలు అంటే కళ్ళు మూసుకుని కూడా ఆర్డర్ చేసుకోవచ్చు, చాలా బాగుంది. నెక్స్ట్ చూద్దాం సార్. అన్న అదే ఫెస్టివల్ కలెక్షన్ అన్నాను కదా.
ఇంకొకటి ఇదొకటి మనకి లో బడ్జెట్ లో అనమాట. సింగిల్ శారీ కాన్సెప్ట్,
ఇంకా ఎన్ని పీసెస్ అయినా మనం ఆర్డర్ చేసుకో.
ఎన్నైనా తీసుకోవచ్చు. సో శారీ అంతా ఇలానే ఉంటుంది.
సాఫ్ట్ ఉంది క్లాత్. ఇట్లా మనకి ఏంటంటే బార్డర్ లెస్ లాగే డిజైన్ చేశారు. జస్ట్ అటు ఇటు ఇట్లా చిన్న ఫ్లవర్స్ ఇచ్చారండి. ఇట్లా మిడిల్ పార్ట్ అంతా కూడా స్ట్రైట్ గా జరీ లైన్ అనేది ఇచ్చారు. కింద వైపు కూడా ఫ్లవర్సే. మంచి రా మ్యాంగో డిజైన్.
రామాంగో స్టైల్లోనే మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ.
ఇది బ్రొకేడ్ లో బ్లౌజ్ బాగుంటుంది. క్లాత్ సాఫ్ట్ గా ఉంది, ప్లస్ బ్రొకేడ్ ఇచ్చారు కాబట్టి మంచి రిచ్ లుక్ తో కనపడుతుంది.
ఇది ప్రైస్ వచ్చి మనకి జస్ట్ 1999 అండి.
అంతేనా? ఏమున్నాయి సార్ అసలు చీరలు చూస్తే అబ్బా చాలా ఎక్కువ కాస్ట్ ఏమో అనిపిస్తుంది, ప్రైస్ వింటే ఇంత తక్కువ అనిపిస్తుంది. ఇంకా నవరాత్రులు కూడా స్టార్ట్ అయిపోతాయి కదా, వినాయక చవితి అయిపోయింది అంటే పెట్టుకోవాలన్నా లేదంటే మనకి అట్లా అమ్మవారికి 9 చీరలు అట్లా పెట్టుకుంటారు కదా కొంతమంది పూజలప్పుడు, తీసుకోవచ్చు.
అందులో బడ్జెట్ లో కావాలంటే మనకి డైరెక్ట్ స్టోర్ విజిట్ చేస్తే నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి రష్యన్ డోలా క్రేప్ శారీ. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. పళ్ళు ఇలా వస్తుంది.
చిన్న చిన్న డాలర్ బూటా ఇచ్చారు. పైన వైపు చిన్న బార్డర్ ఇట్లా 2 ఇంచెస్ బార్డర్, కింద వైపు అంతా కూడా మనకి పైతానీ స్టైల్లో ఫ్లోరల్ డిజైన్ లో ఇచ్చారు. వీవింగ్ అండి, టోటల్ వీవింగ్, ప్రీమియం క్వాలిటీ. పళ్ళు ఇంకా బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చేసి హ్యాండ్ పర్పస్ బార్డర్ అయితే ఇస్తారు. ఇది బ్లౌజ్.
కలర్స్ చూద్దాం.
సో ఇవి కూడా మనకి ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి. బయట వచ్చేసి మనకి 4200 ఆ ప్రైస్ ఉంది. ఇన్స్టాగ్రామ్ ప్రైస్ 3500 వరకు ఉంటుంది. బట్ మన ఆఫర్ ప్రైస్ వచ్చి జస్ట్ 2999.
2999 అంటండి. ఇక బయట ప్రైస్ తెలుసు కదా, ఎంత లేదన్నా 3,500 కన్నా అయితే తక్కువ లేదు. ఇప్పుడు మనకి ఒక 5 రూపీస్ తక్కువే, 3000 అనుకోవచ్చు.
అందులోనే ఇంకొక స్టైల్ అండి ఇది.
ఇది రెండు వైపులా బార్డర్ ఇచ్చారు.
రెండు వైపులా బార్డర్ వస్తుంది. ఇది కూడా మనకి ప్రైస్ కొంచెం వేరియేషన్ వస్తుంది.
చూడండి, మంచి ఎల్లో కలర్, మెయిన్ క్వాలిటీ అండి. చూడండి ఎంత బాగుందో. బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారు కదా, ఎట్లా బార్డర్,
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్ పర్పస్ చిన్నగా బార్డర్ వస్తుంది.
golden yellow,
ఇది వచ్చేసి మనకి కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంది, డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి.
red colour. Single layer లో కూడా సింగిల్ స్టెప్ వేసుకోవడానికి కూడా కంఫర్ట్ ఉంటుందండి. క్లాత్ బాగుంది, ఆ లైట్ షైన్ కూడా ఉంది క్లాత్ లో. ఎంత కాస్ట్?
ఇవి ప్రైస్ మనకి 3500.
3500. ఇందులో కలర్స్ ఇట్లాగా ఒక 6 కలర్స్ వచ్చాయి అనుకుంటా దీంట్లో. నెక్స్ట్ వన్ అండి.
సిల్క్ కోటలోనే సీక్వెన్స్ వర్క్ అండి. ఇవి యాక్చువల్గా చాలా లైట్ వెయిట్ ఉంటాయి.
చాలా లైట్ వెయిట్ ఉంది. ఏంటంటే డిజిటల్ ఫ్లవర్స్, డిజిటల్ ప్రింట్ ఇచ్చారు. ఆ తర్వాత కాంతా స్టిచ్ అంటాం చూడండి, అలా మొత్తం దగ్గర దగ్గరగా లైన్స్ ఇచ్చేసారు. ప్లస్ క్రోషియా లేస్ బార్డర్ ఇట్లాగా స్టైలిష్ గా ఫ్యాన్సీ లుక్ తో ఉందండి. లైట్ వెయిట్. ఇంకా బ్లౌజ్ కూడా ప్రింటెడ్ స్టైల్లో ఇచ్చారు. ఇది బ్లౌజ్ బాగుంది. ఇది
ఇది మనకి లేస్ ఏ ఏ కలర్ కాంబినేషన్ వస్తుందో సేమ్ అదే కాంబినేషన్ వస్తుంది.
బ్లౌజ్ అదే కలర్, లైట్ గా చిన్న చిన్న వర్క్. అయితే ఇప్పుడు చూడండి, ఈ చీరకి ఈ చీరకి డిజైన్ వేరు. ఈ వర్క్ అనేది ఇక్కడ డిఫరెంట్ తీసుకున్నారు. ఇది థ్రెడ్ వర్క్ అండి, ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు.
ప్రీమియం క్వాలిటీ శారీస్ ఇవి.
గ్రామ్స్ లోనే ఉంటుంది ఇది. వెయిట్ మాత్రం చాలా తక్కువ వెయిట్. కలర్స్ బాగున్నాయి. లైట్ కలర్స్ అన్ని తీసుకొని మల్టీ కలర్స్ ఆఫ్ ఫ్లవర్స్ ఇచ్చారు చూడండి.
సో ఇవి ప్రైస్ వచ్చి మనకి 2450.
2450 రూపీస్. అలాగే కోటాలో ఇంకా ఉన్నాయి కదా మనకి, వేరే వేరే డిజైన్స్ ఉన్నాయి.
ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి.
ఇలా
కోటా సిల్క్లోనే ఇలా వర్క్ వస్తుంది మనకి.
ఇది మనకి మ్యాట్నీ స్టిచ్ అంటాం చూడండి, అది ఇచ్చారు మనకి బార్డర్ లో అంతా కూడా. రెండు వైపులా సేమ్ బార్డర్. ఈ కలర్ కూడా బాగుంది. బార్డర్ లో అట్లా తీసేసుకొని కట్ వర్క్ ఇచ్చారు. ప్లస్ ఇదంతా కూడా చిన్న చిన్న బూట దగ్గరగా ఇచ్చారు. ఇందులో ఏంటంటే బ్లౌజ్ కాంట్రాస్ట్ చాలా గ్రాండ్ గా ఉంది. బాగుంది ఇది బ్లౌజ్.
బ్రొకెట్ స్టైల్లో వస్తుంది బ్లౌజ్.
వేరే వాటికి కూడా మ్యాచ్ అయ్యే విధంగా ఉంది.
ఇవి మనకి ప్రీమియం క్వాలిటీ.
పింక్, పింక్కి ఇది blouse, light pink blouse, lavender shade, light blue అని కూడా అనుకోవచ్చు. దీనికి కూడా పింక్ కలర్ బ్లౌజ్ ఇచ్చారండి. బ్లూకి గ్రీన్,
గ్రీన్కి వచ్చి మనకి pink colour, dark
dark pink blouse. ఇది బ్లౌజ్. అసలు బ్లౌజ్లతోనే చీరలు తీసేసుకోవాలి. ఈ వర్క్ కూడా బాగుందిలే, ఆ ఫ్లవర్ లో మ్యాచ్ అయ్యే విధంగా.
ఇది వచ్చేసి డార్క్.
ఎంత కాస్ట్ ఎంత ఉంటుంది?
ఇది మనకి 2995.
2995. ఓకే, ఇంకొక డిజైనర్ కాన్సెప్ట్ చూద్దాం. గోల్డెన్ ఎల్లో అండి, గోల్డెన్ కలర్. క్లాత్ ఏంటి ఇది ఇప్పుడు?
మంచి రా సిల్క్ అండి ఇది.
రా సిల్క్ పైన జీరో మిరర్స్ ఇచ్చారండి. ఎంత బాగుందో అసలు క్లాత్ కానీ, చిన్న మిరర్స్ చాలా బాగున్నాయి. అలాగే చిన్నగా క్రోషియాలిస్ బార్డర్ ఇచ్చారు. చీరంతా ఉంటది కదా మిరర్స్ అన్ని. ఇలా చూడండి, ఫ్లవర్స్ అంతా కూడా బ్లౌజ్. ఎంత బాగుంటుందో చీర.
శారీ ఇవన్నీ కూడా మనకి డిజైనర్ శారీస్. ఇవన్నీ లిమిటెడ్ స్టాక్ ఉంటుందండి.
లిమిటెడ్ స్టాక్, బట్ చాలా ఫాస్ట్ గా తీసేసుకోండి. చాలా బాగున్నాయి చీరలు అయితే.
సో ఇందులో కలర్ కాంబినేషన్స్ చూడండి.
డిఫరెంట్ గా వచ్చాయి కలర్స్ కూడా. ఇదో కలర్, మొత్తం ఫ్లోరల్ లో బ్లౌజ్ ఉంటుంది మనకి, ఇందాక చూపించాను కదా. లావెండర్ సూపర్ ఉంది. బ్లౌజ్ అంతా కూడా ఇట్లా, ఇది బ్లౌజ్.
ఏదైతే కలర్ ఉంటుందో సేమ్ అదే కలర్ కాన్సెప్ట్లో బ్లౌజెస్.
డిజిటల్ ఫ్లవర్స్ ఉంటాయి మొత్తం నిండుగా. ఇవైతే కాస్ట్ ఎంత?
ఇది కాస్ట్ మనకి 3200 ప్రజెంట్ ఇప్పుడు ఆఫర్లో 2595,
2595.
2595.
ఓకే, ఇప్పుడు ఆఫర్లో. నెక్స్ట్
ఇవి వచ్చేసి మనకి ఆర్గంజాలో ఆర్వీ వర్క్ శారీస్ అండి. సో కాస్ట్ వచ్చి మనకి ఆల్మోస్ట్ 3500 అలా ఉన్నాయి. మనం ఇప్పుడు సేల్లో ఇస్తున్నాం ఈ శారీస్.
ఓకే, బాగుంది.
ఈ ప్రైస్ ఎక్కడైనా కంపేర్ చేసుకోవచ్చు, బెస్ట్ ప్రైస్.
ఎంత బాగుంది చూసారండి మొత్తం. ఇది పళ్ళు పాట అన్నమాట. ఇదంతా కూడా ప్యాచ్ వర్క్ ఇచ్చారు. అవుట్ లైన్ అంతా కూడా ఇట్లాగా వర్క్ తో ఉంది. ప్లస్ మిర్రర్స్ ఉన్నాయి. కలర్ కూడా copper shade.
Copper shade blouse మనకి సేమ్ సెల్ఫ్లోనే బ్రొకెట్ స్టైల్ వస్తుంది.
Blouse ఇది బాగున్నాయి ఇవి కూడా.
ఇవి ఏంటంటే నైట్ పార్టీస్కి అట్లా చాలా బాగుంటాయి.
అవును, అంటే లుక్ వైజ్ కూడా మంచి క్లాసీ లుక్ ఉంటాయి. కలర్ ఇంకొక కలర్ అండి. ఇది పళ్ళు మనం చూసేది.
3500 ఉందండి మార్కెట్ ప్రైస్, బట్ మన ప్రైస్ 2595,
2595 లోనే ఇంత బ్యూటిఫుల్ వర్క్ ఉన్నటువంటి చీరలండి. ఇది గోల్డెన్ షేడ్, ఇది లైట్ గ్రీన్ షేడ్, పిస్తా షేడ్ అట్లా ఉన్నాయి. 2595.
2595.
రా మ్యాంగోస్లోనే బడ్జెట్లో తీసుకొస్తామని చెప్పాము లాస్ట్ టైము. సో సేమ్ బడ్జెట్లో మంచి మంచి క్యాటలాగ్స్. ఇవన్నీ జస్ట్ శాంపిల్స్ అండి. మన వీడియోస్లో ఏవైతే వేస్తున్నామో అవన్నీ శాంపిల్స్. స్టోర్ విజిట్ చేస్తే నెంబర్ ఆఫ్ కలెక్షన్ చూడొచ్చు.
ఓకే, వైన్ షేడ్లో అయితే ఉంది. ప్రీమియం క్వాలిటీతో వచ్చాయి. ఇదంతా కూడా వీవింగ్.
వీవింగ్.
బ్లౌజ్
బ్లౌజ్ కూడా మనకి కంప్లీట్గా డిజైనర్ బ్లౌజ్.
ఇది ఇచ్చారు బ్లౌజ్ ఇది.
సో దీంట్లో కూడా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. Lavender, dark purple, pink. Price వచ్చేది 3500.
3500. ఇది కలర్ చార్ట్ దీంట్లో. నెక్స్ట్ చూద్దాం. ఈసారి అయితే మంచి సింపుల్ వర్క్తో మంచి డిజైనర్ స్టైల్లో చాలా రకాల చీరలు అయితే వచ్చాయి.
ఇది వచ్చేసి మనకి ఫ్యాన్సీ కలెక్షన్, కట్ వర్క్లో వస్తుంది కాన్సెప్ట్. చాలా లైట్ వెయిట్. ఇది ఆల్మోస్ట్ ఒక 100 గ్రామ్స్ కన్నా తక్కువే ఉంటుందండి.
కలర్ బాగుంది, ప్రింట్స్ బాగున్నాయి. ఇందులో ఏంటంటే ఈ అవుట్లైన్ అంతా చూసారా, ఒక జరీ థ్రెడ్తో అవుట్లైన్ అంతా కూడా వర్క్ ఇచ్చారు. మొత్తం ఫ్లవర్స్ అన్నిటికీ ఇచ్చారు. అంతేకాకుండా కింద బార్డర్ లో కూడా మనకి బూటా, వీవింగ్ బూటా అది. ఇది పళ్ళు, పళ్ళు సైడ్ కూడా కట్ వర్క్, బ్లౌజ్ ఇట్లా ఫ్లోరల్ బాగుంది కలర్.
అండ్ బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది. ఇది బాడీ హగ్గింగ్ మెటీరియల్ లా ఉంటుందండి కంప్లీట్గా.
కలర్స్ బాగున్నాయి ఇందులో కూడా. ఇవైతే కాస్ట్ ఎంత ఉంటుంది?
ఇది కాస్ట్ మనకి 2995.
2995 అండి. అసలు ఎక్కడ బయట కూడా ఎక్కువ కనపడవండి, అలాంటి డిజైన్స్ ఉన్నాయి యూనిక్గా. నెక్స్ట్ ఇప్పుడు
Designer blouse concept.
designer blouses, designer saris with ready to wear blouses.
ఈ శారీ మొత్తం ఇలానే ఉంటుంది.
Light pink బాగుంది.
ఒక శారీ ఓపెన్ చేద్దాం. శారీ మొత్తం అలానే ఉంటుంది.
ఇటువైపు చిన్న బీడ్స్ వర్క్ తో బార్డర్ ఇచ్చారు ఇట్లాగా. బ్లౌజ్లు హైలైట్ ఉంటాయి చూడండి ఒకసారి.
దీనికి బ్లౌజ్
ఈ వర్క్ కూడా చాలా నీట్గా ఉంటుందండి.
అండ్ ఇది
ఫ్రంట్ వైపు ఈ విధంగా.
కలర్స్ అన్ని పేస్టల్ కలర్స్ ఉన్నాయి. బ్లౌజెస్ వచ్చేసరికి డార్క్ షేడ్స్ వచ్చాయి.
డార్క్ షేడ్స్
ఈ బ్లౌజెస్ మనకి ఇంకా ఇంట్లో చాలా చీరలకి మ్యాచ్ చేసుకోవచ్చు.
మ్యాచ్ అవుతాయి. అండ్ ఈ బ్లౌజ్ ఒక్కటే మనకి వర్క్ చేయించుకుంటే 2500 మినిమం ఛార్జ్.
ఇక్కడ ఇవైతే 4000 పడుతుంది ఆ వర్క్.
ఇది చూడండి ఎంత బాగుందో బ్లౌజ్. ఇదంతా కూడా ఫైన్ ఫినిషింగ్ వర్క్. ఇది కాస్ట్
క్లాత్ కూడా, బ్లౌజ్ the cloth కూడా చాలా బాగుంది.
చాలా బాగుంది. కాస్ట్ మీరు ఒకసారి గెస్ చేయండి.
నాకు అవి చూస్తేనే మొత్తం ఒక 5000 6000 అలా ఉంటదేమో అనిపిస్తుంది.
అది మార్కెట్ ప్రైస్. మన ప్రైస్ వచ్చేసి జస్ట్ 2995.
5000 6000 అనుకుంటే 50% ఆఫ్లో వస్తుంది ఇప్పుడు.
అవును, జస్ట్ మనకి 2995.
నిజంగా అండి, 3000లో 2995లో చీర క్లాత్ ఇది కూడా చాలా బాగుంది, అది క్వాలిటీ.
ఇది కూడా మీరు టజిల్స్తో సహా ఎవ్రీథింగ్.
ప్లస్ టజల్స్ కూడా నీట్గా ఇచ్చారు.
ఇవి ఆల్మోస్ట్
లోపల కూడా ఇంకా మనకి చేసుకోవచ్చేమో ఇంకాస్త. ఇది ఆల్రెడీ ఫ్రీ సైజ్ నాకు తెలిసి.
ఫ్రీ సైజ్, ఇవన్నీ కూడా ఫ్రీ సైజు. ఆల్మోస్ట్ ఇవి 4 సెట్స్ రీస్టాక్ అయినాయి. మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు 2 సెట్స్ ఉన్నాయి ప్రెసెంట్.
ఓకే, చాలా బెస్ట్ అండి, బెస్ట్ ప్రైస్ లో సూపర్ ఉన్నాయి అసలు. నెక్స్ట్ వన్ చూసేద్దాం ఇంకా.
ఇప్పుడు నేను వేర్ చేసుకున్న శారీ అండి, టస్సర్, ప్యూర్ టస్సర్కి కట్ వర్క్ అన్నమాట.
అది కూడా ఎంత బాగా వచ్చిందో అండి. ఇప్పుడు అవుట్లుక్ చూడొచ్చు, ఇలా ఉంటది అనమాట. కానీ బ్లౌజ్ ఇది కాదు, ఇందులో వేరే ఉంది.
ఇది కాదు బ్లౌజ్. సో శారీ ఇలా వస్తుంది. చాలా లైట్ వెయిట్ అండి.
చాలా light weight and single step వేసుకున్నా బాగుంది. చూసారు కదా, బార్డర్ ఇలా ఉంటుంది అనమాట. ఇదంతా కూడా ట్రీ డిజైన్ లో ఎంబ్రాయిడరీ వర్క్ ఇస్తూ ఇట్లాగా కట్ వర్క్ చేశారు. ఇది పళ్ళు, బ్లౌజ్, ఇది బ్లౌజ్ ఎట్లా చూడండి, ఇలా ఇచ్చారు. బ్లౌజ్ అంతా కూడా ఉంటుంది, ఇటువైపు అంతా క్లాత్. అసలు కలర్స్ అయితే చాలా డిఫరెంట్ గా వచ్చాయి, కొత్త కలర్స్.
సో ఇదంతా కూడా లిమిటెడ్ స్టాక్ అండి.
ఇవి కలర్స్
ఈ ప్రైస్ వచ్చి మనకి జస్ట్ 2600.
2600 రూపీస్లో బ్యూటిఫుల్ శారీస్. నెక్స్ట్ వన్ చూద్దాం. టిష్యూలో వచ్చిందా?
టిష్యూలో ఇప్పుడు మనకి ఇవి బాగా ట్రెండింగ్ ఉన్నాయండి.
టిష్యూలో చీరంతా ప్లెయిన్ ఇచ్చేసి బార్డర్ పళ్ళు అంతా కూడా మల్టీ కలర్ వీవింగ్ లో ఇచ్చారండి.
మీడియం బార్డర్ వస్తుంది.
లైక్ ఇవి చూస్తే రంకా డిజైన్స్ అంటాం కదా, అట్లా మల్టీ కలర్ షేడ్స్ లో వీవింగ్ తో ఫ్లవర్స్ ఇచ్చారు.
బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్.
రన్నింగ్ గా కింద వైపు చూడండి, ఫ్లవర్స్ తో మొత్తం బార్డర్ బాగుంది. ఇది అంటే కట్టుకుంటే ఇంకా బాగుంటుంది. లైట్ గ్రీన్ షేడ్ చూసాం కదా, ఇది లైట్ గ్రే షేడ్.
ఇక్కడ బాగుంది. 3 కలర్సా?
3 కలర్స్ అండి ఇవి.
బాగున్నాయి. ఎంత కాస్ట్?
ఇవి ప్రైస్ వచ్చేసి మనకి
కలర్ కూడా బాగుంది,
2195.
చాలా బాగున్నాయి. 2195 రూపీస్. సో ఇలా ఇంకా ఇంకా కలెక్షన్స్ అయితే చాలానే ఉన్నాయి, కానీ ఇంకా వీడియో మొత్తం చాలా లెంత్ అవుతుంది అని చెప్పేసి. సో మిగతా కలెక్షన్ అంతా చూడాలి అనుకుంటే మీరు ఎక్కడో దూరంగా ఉంటే మాత్రం ఆన్లైన్లో వీడియో కాల్ ద్వారా చూసేసుకోవచ్చు. లేదు అంటే కర్మన్ ఘాట్లో స్టోర్ ఉంటుంది, స్టోర్కి వచ్చేసేయండి. అసలు నిజంగా చెప్తున్నానండి, కలెక్షన్ మాత్రం అవసరం ఉంది. ఇంకా డిజైన్స్ వస్తూనే ఉంటాయి, WhatsApp గ్రూప్స్ కూడా ఉంటాయి, అవన్నీ కూడా డిస్క్రిప్షన్లో అప్డేట్ చేసేస్తాను. ఇన్ కేస్ రాలేని వాళ్ళ కోసం ఆ కలెక్షన్ చూసుకొని కూడా మీరు స్టోర్కి అయితే విజిట్ చేయొచ్చు.
అండ్ చాలా మంది ప్రీవియస్ ఎల్పిటి బ్రాంచ్కే వెళ్తున్నారు, బట్ ఇక్కడ ఎక్స్టెండ్ చేసి పెట్టింది చాలా మంది, కొంతమందికి తెలియదు.
అది కూడా అవును
సో అందరూ కూడా కర్మన్ ఘాట్ స్టోర్ విజిట్ చేస్తే ఇక్కడ కలెక్షన్ అంతా చూడొచ్చు.
అవును, ఇక్కడ మాత్రమే, ఇంకా వేరే బ్రాంచెస్ అయితే ఏమీ లేవు.
ఇక్కడ మాత్రమే.
అండ్ వీడియో చూసారు కదా, నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.